హాయ్ అండి, నేను ఈరోజు చేసేది ఏంటంటే మ్యాంగోతో ఐస్ క్రీమ్ అండి. మ్యాంగోతో ఐస్ క్రీమ్ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. సమ్మర్ కదండి, బాగా బాగా ఎండలు, డ్రింక్స్ అని జ్యూసులు అని ఇవన్నీ పిల్లలు బయట కొనమంటారు. సో ఈజీగా సింపుల్గా మన ఇంట్లోనే తయారు చేసి వాళ్ళకి ఇచ్చేయచ్చండి. అది ఎలాగో చూపిస్తాను, చూసేసి ఇంట్లో ట్రై చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసేద్దామా? ఇదిగోండి, రెండు మామిడి పళ్ళు తీసుకున్నాను. ఈ రెండు మామిడి పళ్ళతో పాటు ఒకటి చిన్నది కొంచెం పచ్చిగా పులుపుగా ఉండే మామిడికాయ ఒకటి తీసుకున్నానండి. ఎందుకంటే పుల్ల పుల్లగా తీతీగా ఉండటం కోసమని నేను ఒకటి పచ్చిది కూడా యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి, ఓకే, ఇలా జ్యూసర్ దాంట్లో కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకున్నానండి. యాక్చువల్గా తీపిగానే ఉన్నాయి బంగినపల్లి మామిడి పళ్ళు, కాకపోతే పులుపుది కూడా ఒకటి యాడ్ చేశాను కదండి, అందుకు షుగరు, పాలు కొంచెం, సన్నగా తరిగి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు ఇందులో వేసుకొని ఇట్లా ఇందులో మిక్సింగ్ చేసేసుకోవాలి. కుండ గ్లాసులు ఇవి, కుండ గ్లాసులో పోసుకుంటే చాలా మంచిది. సో నేను అందుకని కుండ గ్లాసులో పోస్తున్నాను. చూసారా friends, ice cream ready. Three hours తర్వాత నేను డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసానండి. చూస్తుంటే నోరు ఊరిపోతుందా? ఇంకెందుకు ఆలస్యం, మరి ఇంట్లో ట్రై చేసేయండి. మీకు ఈ ఐస్ క్రీమ్ నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.